ఖండించాలి ఫారెస్ట్ అధికారుల దాడిని. సిపిఎం పార్టీ ఆఫీస్ పై ఫారెస్ట్ అధికారుల దాడిని, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. పరిష్కరించాలి పోడు సమస్యను. మాణిక్యారం ఎర్రబోడు పోడు సమస్యను. మాణిక్యారం ఫారెస్ట్ అధికారుల దాడిని, ఫారెస్ట్ అధికారుల దాడిని, ఫారెస్ట్ అధికారుల జులుం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, పోడు సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం, ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం. సిపిఎం పార్టీ ఆఫీస్ పై ఫారెస్ట్ అధికారుల దాడిని, పోడు సాగుదారుల అక్రమ అరెస్టులు, పోడు సాగుదారుల అక్రమ అరెస్టులు.
Go back, go back forest అధికారులు, Go back, go back forest అధికారులు వెంటనే వెనక్కిపోవాలి.
Go back, go back.
సిపిఎం ఆఫీస్ నుండి ఫారెస్ట్ అధికారులు వెంటనే వెనక్కిపోవాలి. సిపిఎం పార్టీ ఆఫీస్ నుండి ఫారెస్ట్ అధికారులు వెంటనే వెనక్కిపోవాలి. ఫారెస్ట్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలి. సిపిఎం ఆఫీస్ పై గిరిజనులపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులపై వెంటనే ప్రభుత్వం వెంటనే ఆదివాసీ గిరిజనులపై దాడి చేసిన ఫారెస్ట్ అధికారులపై, సిపిఎం కార్యాలయంలో ఆదివాసీ గిరిజన మహిళలపై దాడి చేసిన ఫారెస్ట్ రేంజర్ సిబ్బంది అధికారులపై ప్రభుత్వం సిగ్గు సిగ్గు సిపిఎం కార్యాలయంపై దాడులు చేయటం, ప్రజల కోసం పోరాడే కార్యాలయం సిపిఎం పై ఫారెస్ట్ అధికారులు దాడి చేయటం ఖండించండి. ప్రజాస్వామికవాదులారా, సిపిఎం పై ఫారెస్ట్ అధికారుల దాడుల్ని ఖండించండి. ప్రజాస్వామికవాదులారా, సిపిఎం ఆఫీస్ పై ఫారెస్ట్ అధికారుల దాడుల్ని ఖండించండి. ఆదివాసీ గిరిజన మహిళలపై ఫారెస్ట్ అధికారుల దాడుల్ని అధికారులారా, go back, go back forest అధికారులారా, go back, go back forest అధికారులారా, ఖబర్దార్ ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా.
సిపిఎం పార్టీ
తమాషా చేస్తుండండి.
చేతనైతే అడవిలోకి వచ్చి పట్టుకోలేరు. మూడు రోజుల నుంచి నిద్రపోనీలే.
ఖాళీ చేయాలి ఇక్కడి నుంచి ఫారెస్ట్ అధికారులు వెంటనే. ఫారెస్ట్ అధికారులు ఖబర్దార్, ఖబర్దార్ ఫారెస్ట్ అధికారులారా, ఫారెస్ట్ అధికారులారా ఖాళీ చేయాలి సిపిఎం ఆఫీస్ నుండి ఫారెస్ట్ సిబ్బంది ఖాళీ చేయాలి సిపిఎం ఆఫీస్ నుండి ఫారెస్ట్.
సిపిఎం ఆఫీస్ మీద ఫారెస్ట్ అధికారులు దాడి చేయడం అనేది చాలా విచారించదగ్గ విషయం. ముఖ్యంగా పోడు సమస్యని గత ప్రభుత్వం పరిష్కరించలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులైంది, పరిష్కారం కోసం ప్రయత్నం జరుగుతున్నది. కానీ ఎర్రబోడు మాణిక్యారం సంబంధించిన రెండు వందల ఎకరాల భూమిలో సుమారు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి రైతులు అక్కడ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. రెండు వేల ఇరవైలో ఫారెస్ట్ అధికారులు ఆల్టర్నేట్ భూమి చూపిస్తూ అని చెప్పి ఆ భూమి తీసుకొని మూడు సంవత్సరాలు దాటినప్పటికీ కూడా ఈ రోజు వరకు ఆ రైతులకు ఆల్టర్నేట్ భూమి చూపించలేదు. అనేక దఫాలుగా గత ప్రభుత్వానికి అనేక విన్నపాలు చేశారు, ఇక్కడ ఫారెస్ట్ అధికారులు చేశారు. ఫారెస్ట్ అధికారులు కూడా మీకు ఆల్టర్నేట్ చూపిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఆల్టర్నేట్ చూపించకపోవడం వల్ల అనేక సందర్భాల్లో ఆందోళన ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలో రైతులకి కోపం వచ్చి వాళ్ళు మాకు ఆల్టర్నేట్ చూపించలేదు కాబట్టి భూమిలోకి పోవడం జరిగింది. భూమిలో పోయినందుకు కేసు పెట్టడం కేసు పెట్టారు. కేసు పెడితే ఇవాళ మేము సిపిఎం పార్టీ బృందంగా ఫారెస్ట్ అధికారులని కలవడం జరిగింది. ఎఫ్ఆర్ఓని కలిసిన సందర్భంలో హై లెవెల్ కమిటీ వస్తుందంటే హై లెవెల్ కమిటీతో కూడా మాట్లాడదాం సార్, రిప్రజెంటేషన్ చేస్తాము, అది అయిపోయిన తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం అని చెప్తే అది అక్కడ మమ్మల్ని అక్కడే ఉంచేసి జీప్ వేసుకుని ముప్పై నాలుగు మంది ఫారెస్ట్ అధికారులను తీసుకుని వచ్చి సిపిఎం ఆఫీస్ మీద దాడి చేయడం అనేది చాలా శోచనీయం. ఇది దుర్మార్గం. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశం. సిపిఎం ఆఫీస్ మీద దాడి చేస్తే ఇది సరైనది కాదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇవాళ రెండు గంటల సేపు సిపిఎం ఆఫీస్ దగ్గర ఉండి వాళ్ళని అరెస్ట్ చేయాలని, లేకపోతే వాళ్ళని జైల్లో వేయాలని చెప్పి నిర్బంధం చేయాలని చెప్పి చూడటం అంటే ఎందుకంటే దుర్మార్గం ఉండదు. కాబట్టి ఈ దుర్మార్గాన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఖండిస్తున్నది.
ఏదైతే మాణిక్యారం ఎర్రబోడు ప్రాంతంలో ఉన్నటువంటి పోడు రైతు భూములు వాళ్ళు జీవనాధారం కోసం వాళ్ళు అనేక సంవత్సరాలుగా ఆ పోడు సాగు చేసుకుని వాళ్ళ జీవనం సాగిస్తున్నటువంటి క్రమంలో ఫారెస్ట్ అధికారులు వాళ్ళని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతూ అక్కడ ఫారెస్ట్ చెట్లేసి వాళ్ళ సాగు చేయకోకుండా ఇబ్బంది చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన సిపిఎం పార్టీ సోదరులు దీంట్లో వాళ్ళ కొంత సబ్జెక్ట్ ఉంది, దీంట్లో మేము ఈరోజే ఇన్వాల్వ్ అయ్యాము. మాకు ఎమ్మటే ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి పోడు భూమి రైతుల్ని అరెస్ట్ చేస్తున్నారట, పోడు భూమి రైతులకి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మన నాయకత్వం ఆడ ఉండాలని చెప్పేసి మమ్మల్ని ఎమ్మెల్యే గారు ఆదేశించడం వీటికి మేము వీటికి రావడం జరిగింది. మేము వచ్చిన తర్వాత ఇక్కడ సిపిఎం పార్టీ ఆఫీసు మీద పడి రైతుల్ని అరెస్ట్ చేసే దాంట్లో మేము కూడా వ్యతిరేకిస్తున్నాము. కాబట్టి ఇది ఎంతవరకు సబబు కాదు. తప్పకుండా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈ మండలంలో పోడుభూమి రైతుల పక్షాన సిపిఎం పార్టీ సోదరులతో పాటు మేము కూడా మద్దతు తెలియజేస్తూ వారి వెనకాల మేము తప్పకుండా ఉంటాము. రేపు మేము సిపిఎం పార్టీ కాంగ్రెస్ పార్టీ మేము ఫీల్డ్ మీదకి పోతాము. What is what తెలుసుకొని పోడుభూమి రైతులకి న్యాయం జరిగే విధంగా మేము తప్పకుండా సహకరిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
ఈరోజు చాలా దుర్మార్గంగా వైరా నియోజకవర్గం, ఇది గిరిజన నియోజకవర్గం, కారేపల్లి ఏజెన్సీ మండలం, మాణిక్యారం ఎర్రబోడు పూర్తిగా గిరిజన గ్రామాలు. దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సాగు చేస్తున్న భూముల్ని ఫారెస్ట్ అధికారులు బలవంతంగా గత ప్రభుత్వం అనుసరించినటువంటి హరితహారం పథకం కింద ఇవాళ బలవంతంగా భూములు తీసుకొని మొక్కలేశారు. వేసిన మొక్కలని కూడా గొడ్లు బర్రెలని కూడా తినేసిపోయినాయి మూడు సంవత్సరాల క్రితమే. ఈ భూములన్నీ కూడా విలేయని గ్రామ సభ ఆమోదించి దరఖాస్తులు కూడా స్వీకరించారు. అట్టి భూముల మీద ఈ రైతులు పోతే మేము వేసిన అడవుల్ని మొక్కల్ని మీరు నరికారని అక్రమంగా కేసు పెట్టి గత మూడు రోజుల నుంచి వాళ్ళ ఇళ్లలో వెళ్ళి వీళ్ళంతా కూడా కూలిపోయే పేదవాళ్ళు, పగలంతా రాత్రి అంతా కూలిపోతా ఉంటే వీళ్ళు లేని సమయంలో మహిళల మీద ఇంట్లో పోయి బీరువాలు తాళాలు తీసి మహిళలను చికాకు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ పద్ధతి సరది సరైనది కాదని ఇవాళ సిపిఎం పార్టీ బృందంగా మేము ఎఫ్ఆర్ఓతో చర్చలు జరిపాం. జరిపిన తర్వాత మా మాలాంటి వాళ్ళు అట్లాంటి ఏం చేయలేదండి, కేసు చేసాం అది ఇది అంటే ఇది కుదరదు, ఎట్టి పరిస్థితులు ఇలాంటి కేసులు చెల్లవు, మీరే కదా గతంలో అంగీకరించారు భూములు ఇస్తామని అని చెప్తే సర్లే అని చెప్పి ఇప్పుడు అక్రమంగా కేసులు మా పై అధికారులు పెట్టారు, ఈ ప్రభుత్వం పెట్టింది పెట్టించింది అంటున్నారు. అంటే ఇప్పటికీ ఫారెస్ట్ అధికారులు టిఆర్ఎస్ ప్రభుత్వం మైకంలో ఉన్నారని అనిపిస్తా ఉంది. ఎందుకంటే టిఆర్ఎస్ ప్రభుత్వం గతంలో పోడు భూములు లాక్కోవాలని బలవంతంగా చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఆ మైకంలో ఉండి ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పిందని చెప్పడం సరైంది కాదు. యావత్తు తెలంగాణ సమాజం, ప్రజాస్వామికవాదులు ఇక్కడ ఎఫ్ఆర్ఓ వ్యవహరించిన తీరును ఖండించాలి. అందులో ఒక రాజకీయ పార్టీ, బలమైన పార్టీ సిపిఎం ఆఫీస్ లో వీళ్ళు ఉన్నారు ముద్దాయిలు అనే పేరుతో వచ్చి దాదాపు నలభై మంది సిబ్బంది తీసుకొచ్చి దాడి చేసే ప్రయత్నం చేశాడు. మా నాయకులతో ఎఫ్ఆర్ఓ ఆఫీసులో చర్చలు జరుపుతూ ఎస్ఐ గారి సమక్షంలో చర్చలు జరుగుతున్నాయి. ఆయన ఫోన్ వచ్చిందని బయటకు వచ్చి సిబ్బంది తీసుకొచ్చి ఆఫీస్ మీద దాడి చేసే ప్రయత్నం. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? మేము డిమాండ్ చేస్తున్నాం సిపిఎం పార్టీగా ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇవాళ మా గౌరవ శాసనసభ్యులు రామదాస్ నాయక్ గారు కూడా చాలా ప్రయత్నం చేసిన ఎఫ్ఆర్ఓతో ఎస్ఐతో అధికారులతో మాట్లాడినా కనీసం ఆయన మాట్లాడటానికి కూడా సిద్ధపడలే. ఒక కాబట్టి ఎఫ్ఆర్ఓని వెంటనే సస్పెండ్ చేయాలి, అవసరం అంటే ఉద్యోగం నుండి తొలగించాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో దీని మీద పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తాం. అదే విధంగా వీళ్ళ మీద పెట్టిన కేసులన్నీ కూడా ప్రభుత్వం ఎత్తేయాలి. నూతన ప్రభుత్వం వాళ్ళ జోలి పోకుండా ఆ భూములన్నీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయాలని, లేని పక్షంలో ఇవాళ కారేపల్లి సిపిఎం ఆఫీస్ మీద దాడి జరగటం అంటే ప్రజాస్వామ్య హక్కుల మీద దాడి జరగటం, సిపిఎం ఆఫీస్ మీద ఫారెస్ట్ వాళ్ళు రావటం అంటే అన్ని రాజకీయ పార్టీని ప్రజ ప్రజల్ని పోడు రైతుల మీద దాడి జరిగినట్టుగా అభివర్ణించాల్సి వస్తుంది. కాబట్టి సోదరులారా, ఇలాంటి దుర్మార్గమైనటువంటి కుల అహంకారం కలిగినటువంటి ఒక అగ్ర అగ్రహ మన ఆ భావజాలం కలిగినటువంటి అధికారి ఇక్కడ ఉండటానికి వీల్లేదు. ఆయన ఇక్కడ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
సింగరేణి మండలంలో సిపిఎం పార్టీ ఆఫీస్పై జరుగుతున్నటువంటి జరిగినటువంటి దాడి ఏదైతుందో యావత్ రాజకీయాలు కానీ, అదే రకంగా ఒక వామపక్ష ప్రజాతంత్ర అనేక రాజకీయ పక్షాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘ రాష్ట్ర కమిటీ తరఫున దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. వాస్తవంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గత నలభై యాభై సంవత్సరాల నుండి ఆ భూములలో సేద్యం చేస్తున్నటువంటి గిరిజన గిరిజనేతర పేదలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఐదు ఎకరాలు లోపు కలిగినటువంటి ప్రతి బీసీలు కూడా ఇవాళ ఎస్సీలు ఎస్టీలు ఈరోజు ఆ భూముల్ని సాగు చేస్తూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి ఆ భూముల మీద సేద్యం చేసి అట్లానే వ్యవసాయం చేసినటువంటి భూముల్ని వీటన్నిటి కూడా మొత్తం కూడా ధ్వంసం చేసి మొక్కలు నాటుతున్నటువంటి సందర్భంలో అధికారులు ఇచ్చినటువంటి హామీతోనే ఐదు సంవత్సరాల క్రితమే మొత్తం కూడా ఈ భూముల కింద భూములు ఇస్తామని మాట ఇచ్చి కూడా ఇవాళ మాట తప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రతి బీసీలు కూడా ఇవాళ ఎస్సీలు ఎస్టీలు ఈ రోజు ఆ భూముల్ని సాగు చేస్తా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి ఆ భూముల మీద సేద్యం చేసి అట్లానే వ్యవసాయం చేసినటువంటి భూముల్ని వీటన్నిటి కూడా మొత్తం కూడా ధ్వంసం చేసి మొక్కలు నాటుతున్నటువంటి సందర్భంలో అధికారులు ఇచ్చినటువంటి హామీతోనే ఐదు సంవత్సరాల క్రితమే మొత్తం కూడా ఈ భూముల కింద భూములు ఇస్తామని మాట ఇచ్చి కూడా ఇవాళ మాట తప్పినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని ఇవాళ ఒక రకంగా చెప్పాలంటే ఏదైతే మా ముఖ్య వీరభద్రం గారు చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు కూడా అధికారంలో ఉందనే అహంకారంతో ఇవాళ వ్యవహరిస్తా ఉంది. కానీ ఇదే పద్ధతిలో కనుక వ్యవహరిస్తే ఒక రాజకీయ పార్టీగా సిపిఎం పార్టీ ఒక జాతీయ పార్టీగా ఉన్నటువంటి ఆఫీస్ మీదకి వచ్చి దాడి చేయడం అంటే ఇలా ఒక రాజకీయ పార్టీ జెండా పట్టుకొని వచ్చినట్టుగా ఇలా వ్యవహరిస్తా ఉన్నారు అధికారులు. అందుకనే దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కనుక ఇట్లాంటివి కనుక జరుగుతుంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లాండ్ ఆర్డర్ కూడా ప్రాబ్లం రాబోతా ఉంది. అందుకే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గిరిజనేతర పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేద్యం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా హక్కుపత్రాలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది. వాస్తవంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కాంచి మొదలుకుంటే ఎఫ్ఆర్ఓ వరకు కూడా మొత్తం కూడా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ మొత్తం కూడా వాళ్ళ అహంకారాన్ని వ్యవహరిస్తా ఉన్నటువంటి తీరు ఇవన్నీ కూడా చూస్తే ఎర్రబోడు కానీ, మాణిక్యారం కానీ, మద్దులపల్లి బీటీ, సీమలపాడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గతంలో రెండు వేల రెండులోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూముల్ని సిపిఎం పార్టీ నాయకత్వాన సాధించి వాళ్ళందరికీ కూడా హక్కుపత్రాలు ఇచ్చినటువంటి చరిత్ర సిపిఎం పార్టీకి ఉంది. ఇట్లాంటి వాటిని తట్టుకోలేక ఈ రోజు అధికారులు మొత్తం కూడా ఈ భూములన్నింటినీ స్వాధీనం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తే ఇదే ప్రజలు ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తారు. అంతేకాదు, ఈ రోజు ప్రజాప్రతినిధిగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు రామదాస్ నాయక్ గారు కూడా స్పందించి ఒక చట్టసభల్లో ఉన్నటువంటి వ్యక్తి కూడా చేసిన దానికి కూడా ఇలా బేదాఖలు చేసే పద్ధతిలో ఇలా అధికారులు చేస్తా ఉన్నారంటే ఇలా ఏ అహంకారంతో చేస్తా ఉన్నారో దీన్ని ఖచ్చితంగా ప్రజలు ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. రేపు దీనికి నిరసనగా కార్యక్రమంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఆదివాసీ గిరిజన సంఘంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన గిరిజనేతర పేదలు సాగు చేస్తున్నటువంటి భూములకు హక్కుపత్రాలు ఇవ్వాలని, ఫారెస్ట్ అధికారుల దాడులు ఆపాలని, వాటి వాళ్ళకి అండగా మేము గిరిజన సంఘంగా ఖచ్చితంగా పోరాటంలో భాగస్వాములు అవుతాం. ఈ నిరసన కార్యక్రమాలు రేపు ఖచ్చితంగా అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
రామారావు, ఎర్రబోడు ఎఫ్ఆర్సి కమిటీ చైర్మన్ని. గత నాకు యాభై మూడు సంవత్సరాలు వయసు వచ్చింది. ఎప్పుడో ఎనభై సంవత్సరాల నుంచి రోడ్డు నరుక్కొని గిరిజనులు గిరిజనేతరులు జీవనం దాని మీద బతుకుతున్నారు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి దా ప్రత్యేకంగా ఏరే భూమి చూపెడతామని లాక్కొని వాళ్ళకి ఏమి భూమి చూపెట్టుకోకుండా నర్సరీ చేశారు. ఈ మధ్య కాలంలో పరిష్కరిస్తామని కలెక్టర్ గారి దగ్గరికి ఎంఆర్ఓ గారు ఇదంతా కలిసి కూడా ఒక నివేదిక ఇచ్చి కలెక్టర్ గారిని కలవటం జరిగింది. దాన్ని పరిష్కరించని ఎడల ఈ నెల నాలుగో తారీఖున ప్రజాపాలనలో దరఖాస్తులు ఇవ్వటం జరిగింది. అలా కూడా ఏమి పోడుపోలు సమస్యలు లేవనెత్తలేదు. ఆ దృష్టిలో పెట్టుకొని అక్కడ పోడుపోలు రైతులంతా ఆ నరకటం జరిగింది. దాని మీద ఫారెస్ట్ అధికారి రేంజర్ గారు సిద్ధారెడ్డి గారు కేసు చేస్తామని మేము అక్కడ గిరిజనులు తీసుకొని ఆఫీసుల్ని మాట్లాడుతుంటే ఫోను మాట్లాడి బయటకు వచ్చేసి గిరిజనులంతా సిపిఎం ఆఫీసులో కూర్చొని అట్నే గిరిజన సంఘం సమావేశం పెడితే వాళ్ళందరినీ తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. అట్లే ఈ వైరా ఎమ్మెల్యే ఒక గిరిజనుల ఎమ్మెల్యే ఫోన్ చేసినా కూడా ఆయన మాట్లాడిన పరిస్థితి ఉంది. ఎమ్మటే ఈ ఫారెస్ట్ సిద్ధారెడ్డి గారిని సస్పెండ్ చేయాలని ఆదివాసీ గిరిజన సంఘం ఎఫ్ఆర్సి కమిటీ చైర్మన్ గా ప్రధానంగా డిమాండ్ చేస్తూ, అట్లాగే దీని మీద స్పందించిన ఎడల మానవ హక్కుల కమిషన్ దగ్గరికి అట్నే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి తీసుకెళ్తామని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
సుమారు ఒక పది హెక్టార్లలో మా ప్లాంటేషన్ డ్యామేజ్ చేయడం జరిగిందండి. అందులోకి మా ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో ఉన్న మెయిన్ పర్సన్స్ వాళ్ళ మీద కేసు చేయడం జరిగింది. అందులో ఒక ఆరుగురు ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మాకు ఎంక్వైరీకి సహకరించకుండా, మా కస్టడీలోకి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేద్దామంటే అది కూడా సహకరించకుండా వాళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు. దాని గురించి వాళ్ళకు నోటీసులు, వాళ్ళ ఫ్యామిలీస్ నోటీసులు ఇచ్చినా ఇప్పటి వరకు వాళ్ళు మాకు ఇంకా మా ఆఫీస్కి ఎంక్వైరీకి అయితే రాలేదు. దాని గురించి వాళ్ళు ఏదో పార్టీ వాళ్ళను సంప్రదించి ఆ పార్టీ వాళ్ళు ఏదో మనము వాళ్ళకి సహాయంగా చేద్దామని చెప్పేసి తీసుకొని వచ్చి మాట్లాడారు. అప్పటి నుంచి మూడు రోజుల నుంచి ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళ కస్టడీలోనే ఉన్నారు. ఇవాళ వచ్చి కూడా వాళ్ళని అరెస్ట్ చేయకండి, లేదంటే మన అరెస్ట్ చేసినచ్చు పర్యవసానాలు బాగుండవండి, సో ఏదైనా ఉంటే సామరస్యంగా పరిష్కరించింది అన్న వేళ ఖచ్చితంగా వాళ్ళు అఫెన్స్ చేశారు కాబట్టి కేసు చేయాలి. ఆ కేసు చేశాము. చేసిన దానికి వాళ్ళు జడ్జి దగ్గర ప్రొడ్యూస్ చేస్తే జడ్జి మేడం కానీ అక్కడ కోర్టులో వాళ్ళు ఏం చెప్తే దాన్ని ఫాలో అవుదామండి, రూల్ ఆఫ్ లా ఎన్షూర్ చేద్దాం. ఈ లోపల వాళ్ళు ఇక్కడ నుంచి ఇంకా మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు అఫెండర్ని తప్పించే ప్రయత్నంలో మేము వాళ్ళని వెంబడించగా అటు ఇటుగా మిస్సింగ్ అయ్యారు ఆల్మోస్ట్. దాని తర్వాత ఒక ఆటో వెళ్తుందని తెలుసుకొని ఆ ఆటోని వెంబడిస్తే వాళ్ళు డైరెక్ట్గా ఒక పార్టీ ఆఫీస్లోకి దూరారు. అది మాకు తెలియక ఆ ఏరియాలో మేము వెళ్ళేసరికి లోపల ఉన్నారు. సో అది పార్టీ ఆఫీస్ అని కనిపించాక మేము అక్కడే స్టాఫ్తో పాటు వెయిట్ చేసాము. ముందస్తుగా వాళ్ళకి చెప్తూ ఏమని, మీరు మాకు ఈ కేసులో మీరు ఆరుగురు ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ మాకు కస్టడీలోకి రండి, మీకు ఎంక్వైరీ చేసేసి నిజా నిజాలు నిర్ధారణ చేయాలి అని చెప్పేసి. కానీ వాళ్ళు అక్కడ సహకరించకుండా మా పార్టీ మీదనే మీరు ఆఫీస్ మీదనే ధ్వంసం చేసి దండయాత్ర చేస్తున్నారు, ఇది తప్పు అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఘర్షణ వాతావరణం క్రియేట్ చేశారు. ఇప్పటికైనా వాళ్ళకు చెప్పేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఫారెస్ట్ కానీ లేదంటే ఏదైనా రెగ్యులర్ అఫైర్స్ చేసినప్పుడు ఒకవేళ కేసు అయినప్పుడు ఫారెస్ట్ అధికారులకు సంప్రద సహకరిస్తే అది ఒకవేళ నిజమా కాదా లేకపోతే ఎంత మేర వాళ్ళు అఫెన్స్ చేశారన్న దాన్ని బట్టి మనకు కోర్టు అనేది తన పరిధిలోకి తీసుకుంటుంది. అంతే తప్ప ఇలా ఎవరికి చిక్కకుండా ఎవరితో ఎవరి పార్టీ సహకారంతోనో వేరే ఇండివిజువల్ వ్యక్తుల సహకారంతోనో దాగిపోవాలని లేకపోతే ఎక్కడైనా దాక్కోవాలని చూస్తే ఖచ్చితంగా చట్టం తన పని తను చేసుకోపోతుంది. ఇప్పుడు కూడా మేము స్టిల్ వాళ్ళకి మళ్ళీ నోటీసులు సర్వ్ చేస్తున్నాము. ఖచ్చితంగా వాళ్ళు మాకు ఎంక్వైరీకి సహకరిస్తారు. సహకరించగానే కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. ప్రొడ్యూస్ చేసిన తర్వాత కేసు ప్రొసీడ్ అవుతాం. ముఖ్య రమేష్, జాటోత్ హరికిషన్, చల్లా మల్లమ్మ, చల్లా వెంకన్న, రాయల కలమ్మ, అజ్మీరా సీన్, చల్లా మల్లమ్మ, చల్లా వెంకన్న, అజ్మీరా సీన్, వీళ్ళందరూ కూడా గుడితండ, మాణిక్యారం మరియు ఎర్రబోడుకి సంబంధించిన వాస్తవ్యం. ఇప్పుడు పోలీసు వాళ్ళు కస్టడీలో తీసుకొని మనకి ప్రొడ్యూస్ చేస్తున్నారు. అందువల్ల మనం రావడం జరిగింది.
లో దాచిపెట్టడం కూడా నేరం చట్టం ప్రకారం.
ఆల్రెడీ ముద్దాయిలు మన చట్టం ముందు ప్రొడ్యూస్ చేయకుండా వాళ్ళని ఎవేట్ చేయడం కూడా చట్టరీత్యా నేరం. దాని గురించి కూడా మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరుగుతుంది.
ఎనిమిది వేల
కానీ ఆలోచించదగ్గ విషయం ఏమి అంటే, అది రెండు వేల ఇరవైలో మనం ఆ ప్లాంటేషన్ వేయడం జరిగింది. అది ఇప్పటికీ ఇప్పుడు థర్డ్ ఇయర్లో నడుస్తూ ఉంది. ఇప్పుడు థర్డ్ ఇయర్లో ఆల్మోస్ట్ మనకంటే height two meter three meter height ఉన్న మొక్కలు కూడా ఉన్నాయి. దాన్ని సుమారుగా మనం అరవై డెబ్బై లక్షల వ్యయంతో దాన్ని మనము డెవలప్ చేశాము. అది పర్యావరణానికి అటవీ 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 పరంగా కూడా చాలా మంచి జరుగుతుందని ఆలోచిస్తే మొదటి రెండు సంవత్సరాల నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ మొన్న పోడు పట్టా ప్రాసెస్ స్టార్ట్ అయినప్పటి నుంచి అందరికీ వస్తున్నాయి, అర్హులందరికీ, మాకు కూడా రావాలి, మేమేం కూడా అర్హులమే అన్నట్టు వాళ్ళు ఒక స్కీమ్ క్రియేట్ చేసి కావాలని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా డ్యామేజ్ చేయడానికి పూనుకుంటున్నారు. వాళ్ళ వెనకాల పార్టీ అనుకోండి, వ్యక్తులు అనుకోండి, టైం టు టైం అనేది బయటికి వస్తూ ఉన్నారు. మూడు సార్లు కేసు జరిగింది వాళ్ళతో.
ఆ, అది కరెక్టే. గతంలో ఒప్పందం చేసిన ఒప్పందం చేసుకున్నారు కదా.
ఒప్పందం అన్న అలాంటిది ఏమీ లేదు అండి. ఇప్పుడు ఒప్పందం అన్న పక్షంలో వాళ్ళు మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం కూడా ఎప్పుడూ లేదు, మూడో సంవత్సరం మ్యాచ్ ఎందుకు గొడవ పెడతారు?
అదే.
ఇది ఎప్పుడైతే పోర్ట్ ప్రాసెస్ స్టార్ట్ అయిందో అప్పుడే స్టార్ట్ అవుతుంది. మరి అంతకుముందు ఒప్పందం గురించి ఎందుకు మాట్లాడలేదు? ఒప్పందం అన్న పక్షంలో అయితే ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైనా లిఖితపూర్వకంగా అధికారపూర్వకంగా ఉంటుంది. కానీ ఏదో ఇప్పటికీ సుమారుగా మేము ముగ్గురము ఇక్కడ ఎఫ్ఆర్ఓస్ చార్జ్ చేసుకొని వాళ్ళు డ్యూటీ చేసి వెళ్ళిపోయారు. ఎవరిని కన్సల్ట్ అయినా వాళ్ళ ఒప్పందం అనేది లేదని చెప్తారు. వాళ్ళు వాళ్ళ తరఫున సపోర్ట్ రాని కోసం మహా అంటే ఇది ఏమని మాకు ఒప్పందం ఇచ్చారు, ఓరల్గా ఇచ్చారు, మమ్మల్ని మభ్య పెట్టారు అన్నట్టు చెప్తున్నారే తప్ప వాస్తవానికి అవన్నీ కూడా రెండు వేల ఆరు తర్వాత జరిగిన డిస్ట్రక్షన్స్.
సార్, అంతకుముందు మీరు ప్లాంటేషన్ చేయకముందు వాళ్ళు పోటీ చేశారా? వాళ్ళు చేశారా?
వాళ్ళు పోడు చేస్తున్నారు కొంత భాగం, మొత్తం భాగంలో కాదు, కొంత భాగం. కానీ అప్పుడు వాళ్ళకి పట్టాలు కానీ అర్హులు కానీ కాదు. ఇల్లీగల్గా వాళ్ళు ఫారెస్ట్లోకి ఎంక్రోచ్ అయ్యి
అదే కదా సార్, ఇప్పుడు వాళ్ళు చేస్తున్నప్పుడే మీరు పోయి ఒప్పందం చేసుకొని మీ స్థలం చేసుకొని ప్రత్యామ్నాయం చూపిస్తాం.
మీకు ప్రత్యామ్నాయం చూపిస్తాము.
అట్లా ఏమీ లేదు. వాళ్ళకి మీరు చేసేది తప్పు, ఎంక్రోచ్మెంట్ అనేది తప్పు అనేది మనం చెప్పాము. ఎంక్రోచ్మెంట్ తప్పు అన్నప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చేసి సార్ మరి మాకేమైనా ప్రత్యామ్నాయం ఉందా అంటే ప్రత్యామ్నాయం చూపించడానికి మేమేం అంటే ఒక డిపార్ట్మెంట్ మా మా పరిధిలో ఉందండి, అట్లా ఏం లేదు. ఎందుకు మీరు అఫెక్ట్స్ చేశారు, ఎంక్రోచ్మెంట్ అయ్యారు కాబట్టి కోర్టు కూడా తప్పు అన్నట్టు వాళ్ళు వాలంటరీగానే జరిగారు. అట్లా సో అప్పటి నుంచి ఇప్పటికి రెండు వేల పదిహేడు నుంచి వాళ్ళు కల్టివేషన్ చేయట్లేదు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా సుమారుగా ఆరు సంవత్సరాలు అయింది. ఆరు సంవత్సరాల పరిధిలో ఎప్పుడు లేని సమస్య ఈ సంవత్సరం ఎందుకు వచ్చింది అంటే అర్హులందరికీ బోర్డు పట్టాలు ఇచ్చారు.
వస్తున్నారు కాబట్టి.
మరి మాకు కూడా ఇలా ఇలాంటి చిన్న చిన్న డ్యామేజ్లు కానీ చికాకులు కానీ చేస్తే ఖచ్చితంగా మమ్మల్ని గుర్తించి మాకు పట్టా వస్తుంది, లేకపోతే రైతు బంధు వస్తుంది అని కూడా థింక్ చేస్తున్నారని మేము ఆశిస్తున్నాం.
డిఎఫ్ఓ నుంచి ఏమైనా ఆదేశాలు వచ్చాయా వాళ్ళు అట్లా చేయొద్దని?
ఆదేశాలు వచ్చాయా లేదంటే మామూలుగా వాళ్ళ మీద కేసు చేయడం ఇది డిపార్ట్మెంట్ పరంగా మా అందరి బాధ్యత, వాళ్ళని ప్రొడ్యూస్ చేయడం. దాని గురించే ఇవాళ వాళ్ళని అఫెండర్స్కి రెండు మూడు రోజుల నుంచి వాళ్ళకు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఉన్నారా లేదా, లేకపోతే ప్లాంటేషన్లో ఫర్దర్గా ఏమన్నా క్యాంపింగ్ చేసి డిస్ట్రక్షన్ చేస్తున్నారా, మనం టైం టు టైం ప్యాట్రోలింగ్ చేస్తాం. సో ఆదేశాలు వచ్చాయా లేదా అని కంటే ఇది కేసు చేసాం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని రూల్ ప్రకారం కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలి, అది మా బాధ్యత. దానికి ఆదేశాలతోనే మనకు రిక్వైర్మెంట్
ఖచ్చితంగా ఎవరు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా మీరు కస్టడీలో తీసుకోవాల్సిన అంశం.
అది తీసుకున్నాము. ఇప్పుడు మా పై అధికారుల ఆదేశం ప్రకారం వాళ్ళని పోలీస్ వాళ్ళు కస్టడీలోకి తీసుకున్నారు, ఎలాంటి ఇట్లా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది కాకుండా. రేపు కానీ రేపు రేపు పోలీస్ సహకారంతో వాళ్ళని రిమాండ్ చేస్తాం.
పోలీస్ సహకారంతో చేస్తారు.
ఇంకొక మెయిన్ విషయం ఏంటి అంటే, అందులో ఇప్పుడు ఈ వచ్చే ఒక యాభై నుంచి అరవై మంది ముందుకు వస్తున్నారు. ఆ యాభై నుంచి అరవై మందికి ఎప్పుడు కూడా అక్కడ పోటీ చేసిన వాళ్ళు కాదు. ఏదో వాళ్ళు వెళ్తున్నారు కదా, వాళ్ళ వెంబడి మేము వెళ్తే రేపు పొద్దున ఆ భూమిని పంచుకుంటే మాకు ఒక వాటా వస్తుందని చెప్పేసి వాళ్ళు వాలంటరీగా అంటే చిన్న అఫెన్స్ చేసి దాన్ని క్లీన్ చేస్తే మాకు కూడా ఒక ఎకరం భూమి దొరకచ్చు అని దురాస్తులు కూడా కొంతమంది ఉన్నారు. మేము మీ ద్వారా మామూలుగా తెలియజే అందరూ ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, అర్హులందరూ పోడు పట్టాలు ఎవరికైతే శాంక్షన్ చేశారో వాళ్ళు ఏదైతే చేసుకోవచ్చు. కానీ ఇట్లా అటవీ శాఖకి ఇబ్బందులు కలిగిస్తూ అటవీ నరుకుతూ లేకపోతే ప్లాంట్ భూమి దొరకచ్చు అని దురాస్తులు కూడా కొంతమంది ఉన్నారు.
ప్లాంటేషన్
మేము మీ ద్వారా మామూలుగా తెలియజే అందరూ ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, అర్హులందరూ పోడు పట్టాలు ఎవరికైతే శాంక్షన్ చేశారో వాళ్ళు ఏదైతే చేసుకోవచ్చు. కానీ ఇట్లా అటవీ శాఖకి ఇబ్బందులు కలిగిస్తూ అటవీ నరుకుతూ లేకపోతే ప్లాంటేషన్ నరుకుతూ ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి మనం అంతకుముందు రకరకాల స్కీమ్స్ కింద మనము సీఏ ల్యాండ్స్ డైవర్ట్ అయిన ఫారెస్ట్ సంబంధించిన అమౌంట్ కూడా పెట్టేసి ఐదు సంవత్సరాలు మన నర్సరీ ప్లస్ ప్లాంటేషన్ ఇవన్నీ రైజ్ చేస్తే ఇంత క్వాలిటీకి వచ్చింది.
ప్లాంటేషన్
సో దానికి ఒక సామాన్య ప్రజానీకం కూడా వెళ్ళి చూస్తే చాలా బాధ కలుగుతుంది. అక్కడ పెద్ద పెద్ద మొక్కలు నరికేశారు అది ఇది. అది కూడా వీళ్ళకు ఒక కొత్త ఒక ట్రెండ్ చేసుకున్నారు. ఎందుకంటే ప్లాంటేషన్ ఏరియా అనేది చాలా పెద్దగా ఉంటుంది, కొన్ని వందల వేల హెక్టార్లు ఉంటుంది కాబట్టి అన్ని చోట్ల మా సిబ్బంది తిరగడం కష్టం. ఒక చోట ఉంటాం, రెండు చోట్ల ఉంటాం, రాత్రుల్లో తిరగడం కష్టం కాబట్టి వీళ్ళు గుంపులు గుంపులుగా యాభై మంది నలభై మంది రాత్రి రాత్రి వెళ్ళి నరికేసి మళ్ళీ పొద్దున మాకు ఎలాంటి సంబంధం లేదు అని బాగా అలవాటు అయిపోయింది అట్లా.
సంబంధం
సో వీళ్ళని చూసి వీళ్ళకి వీళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడకపోతే రేపు మిగిలిన వాళ్ళు కూడా ముందుకు వచ్చి ఇంకొక దగ్గర మేము పోటీ చేసాము లేకపోతే ప్లాంటేషన్ నరికితే మాకు కూడా ఒక రూపాయి బెనిఫిట్ అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. కాబట్టి దీన్ని అందరం ఖండించాలని.
మొ- మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
తొమ్మిది
మొత్తం ప్లాంటేషన్ ప్లాంటేషన్
టోటల్గా యాభై హెక్టార్లు అండి, యాభై హెక్టార్లు యాభై హెక్టార్లలో వాళ్ళు నరికింది తొమ్మిది హెక్టార్లు.
తొమ్మిది ఎకరాలు.